కొన్ని సినిమాలు హిట్స్ అవుతాయి, కొన్ని సినిమాలు బ్లాక్ బస్టర్ అవుతాయి, కానీ కొన్ని సినిమాలు మాత్రమే చరిత్రలో నిలిచిపోయే సినిమాలు వస్తాయి. ఇప్పుడు అలా వచ్చిన సినిమానే Chhaava. Bollywood star Vicky Kaushal, Rashmika Mandanna జంటగా వచ్చిన ఈ సినిమాని లక్ష్మణ్ ఉటేకర్ అనే డైరెక్టర్ తెరకెక్కించారు. ఈ సినిమా ఇటీవలే ప్రేక్షకుల ముందు వచ్చింది. ఇప్పుడు మనం ఈ సినిమాకి సంబంధించిన రివ్యూ గురించి కాదు, అసలు ఈ సినిమా ఏంటి, దానికి సంబంధించిన డీటెయిల్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి ఈ సినిమాని సినిమా అనడం కంటే అద్భుతం అనడం అనే పదం కరెక్ట్ అనిపిస్తుంది. ప్రతి సీను, ప్రతి షాటు ఒక విజువల్ వండర్గా ఈ సినిమాని తీర్చిదిద్దాడు దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్. కథ, కథనం, మ్యూజిక్, కెమెరా వర్క్, ఎడిటింగ్ ఇలా ప్రతి వర్క్ పర్ఫెక్ట్ చేస్తే ఎలా ఉంటుందో అది chhaava సినిమా అని చెప్పాలి. దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్ ఈ సినిమాని దేశభక్తి గల సినిమాగా తీర్చిదిద్దారు. ప్రతి సీన్లో భారత పౌరుల యొక్క పౌరుషాన్ని నింపి ఈ సినిమాని తీర్చిదిద్దాడు. అందుకే ఈ సినిమాని భారత ప్రజలు ఖచ్చితంగా చూడాల్సిన సినిమా అని చెప్తున్నాను. మరాఠా యోధుడు శివాజీ మహారాజ్ మరణం తర్వాత జరిగిన సంఘటనల ఆధారంగా తీసుకొని లక్ష్మణ్ ఉటేకర్ ఈ సినిమాని తెరకెక్కించారు. ఔరంగజేబ్ మరాఠా దేశంపై దండెత్తడం, దాన్ని ఎదుర్కోవడానికి శివాజీ మహారాజ్ తనయుడు సంభాజీ మహారాజ్ తీసుకున్న పరిస్థితులు ఏంటి, ఆ పరిస్థితులు దేనికి దారితీశాయి, అప్పుడు ఔరంగజేబ్ సంభాజీ మహారాజ్ని ఎలా బంధించి తనను చిత్రహింసలు పెట్టాడు అనే సీన్స్ని కళ్ళకు కట్టినట్టుగా అద్భుతంగా తెరపైన ఆవిష్కరించాడు. ఆ విషయంలో లక్ష్మణ్ ఉటేకర్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాడు. సినిమా మొదలైనప్పటి నుంచి ప్రతి సీను, ప్రతి షాటు ఆడియన్స్కి ఒక ఎమోషనల్ మెసేజ్ని అందిస్తుంది. ఇది మన చరిత్ర, ఇది మన హిస్టరీ, ఇది మన కథ అనే నేపథ్యాన్ని ప్రతి చోట గుర్తు చేస్తూ ఉంటుంది. ఇక సినిమాలో విక్కీ కౌశల్ పాత్ర గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన నటించాడు అనే కంటే పాత్రలో జీవించాడు అనడం కరెక్ట్ అనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ సినిమాతో విక్కీ కౌశల్కి నేషనల్ అవార్డు రావడం మాత్రం పక్కా. సినిమాలో ఒక సీన్ ఉంటుంది. సంభాజీ మహారాజ్ని బంధించి తన ఒంటిపైన గాయాలు చేసి ఆ గాయాలపైన ఉప్పుతో రాస్తూ ఉంటారు. ఆ సీన్కి కన్నీళ్లు పెట్టుకొని ప్రేక్షకుడు అనేటాడు ఉండడు. ఆ రేంజ్లో సినిమా ప్రేక్షకులను మెప్పిస్తుంది. ఇక సంభాజీ మహారాజ్ భార్యగా రష్మిక మందన పాత్ర కూడా అద్భుతంగా చేసింది. ఇన్ని రోజులు కేవలం గ్లామర్ ఓరియంటెడ్ పాత్రలు చేసిన రష్మిక మొదటిసారి నటనకు స్కోప్ ఉన్న పాత్రలో నటించి ఆడియన్స్ను మెప్పించింది. ఓవరాల్గా chhaava సినిమా అనేది ఇండియన్ హిస్టరీని ఆడియన్స్కి తెలియజేసే సినిమా. ప్రతి సీన్లో, ప్రతి షాట్లో రోమాలు నిక్కబొలుచుకోవడం ఖాయం. ఇక ఈ సినిమాకి ఏఆర్ రెహమాన్ అందించిన మ్యూజిక్ అయితే పెద్ద ఎసెట్ అని చెప్పాలి. ఆయన అందించిన పాటల కంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్, నేపథ్య సంగీతం అయితే సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది. సినిమాలో వస్తే ప్రతి ఎమోషనల్ సీన్కి ఆ సీన్కి తగ్గట్టుగా ఏఆర్ రెహమాన్ అందించిన మ్యూజిక్ అయితే నభూతో నభవిష్యతి అని చెప్పాలి. అందుకే ఏఆర్ రెహమాన్ క్లాసికల్ మ్యూజిక్ డైరెక్టర్ అనేది. ఈ సినిమాతో ఖచ్చితంగా మరోసారి ఆస్కార్ లెవెల్కి ఏఆర్ రెహమాన్ వెళ్తాడనడంలో ఎలాంటి సందేహం లేదు. దయచేసి మీ దగ్గరలో ఉన్న థియేటర్కి వెళ్ళి chhaava సినిమా చూడండి. chhaava సినిమా యొక్క ప్రతి సీన్ని ఎంజాయ్ చేయండి. ఇది మన భారతదేశ చరిత్ర, ఇది మన హిస్టరీ, ఇది మన పౌరుషం, ఇది మన గౌరవం అని ఖచ్చితంగా కాలర్ ఎగరేసుకునేలా ఈ సినిమా ఉంటుంది. అది తెలుగా, హిందీ, తమిళ్, కన్నడ ఏ భాషలో ఉన్నా ఖచ్చితంగా ఈ సినిమాని తెరపై మిస్ అవ్వకుండా చూడండి. చూసిన తర్వాత, chhaava సినిమా చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి.